ఈ సభ వర్గీకరణ జరగడం కోసం చిట్ట చివరి యుద్ధంలో ఉన్నాం మనం. చివరి జరిగే ఈ యుద్ధంలో భాగస్వాములు కావడానికి మీరందరూ వచ్చారు. ఈ యుద్ధం ఎందుకోసం జరుగుతున్నది? సామాజిక న్యాయం కోసం జరుగుతున్నది. సామాజిక న్యాయం అనేది ఎవరి కోసం? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ రేపు మీ పిల్లలు డాక్టర్లు కావాలంటే, ఇంజనీర్లు కావాలంటే, టీచర్లు కావాలంటే, ప్రొఫెసర్లు కావాలంటే, మంచి మంచి ఉద్యోగాలు రావాలంటే వర్గీకరణ జరిగితేనే మీ పిల్లలందరికీ మంచి చదువులు, మంచి ఉద్యోగం వస్తుందనే లక్ష్యంతో ఎంఆర్పిఎస్ ఉద్యమం నడుస్తూ ఉన్నది. ముప్పై ఏళ్ళ ఉద్యమం, ముప్పై ఏళ్ళ కిందట ఇవాళ మందకృష్ణన్నకి అరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ కిందట ఆయన నవయవనంతో ముప్పై ఏళ్ళ నవయవనంలో ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. ఇక్కడ చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు, ముప్పై ఏళ్ళ వయసున్న వాళ్ళు. మీలాగానే ఆలోచిస్తూ ఈ సమాజం మారాలని కోరుకుంటూ దేశమంతా తిరుగుతూ, రాష్ట్రమంతా తిరుగుతూ ప్రజల్ని చైతన్యం చేస్తున్న క్రమంలో ఆయన పుట్టిన కులంలో, మాదిగ కులంలో ఒక ఆలోచన వచ్చింది. నా మాదిగలకి ఎందుకు రాజకీయ అవకాశాలు లేవు? నా మాదిగలు ఎమ్మెల్యేలు ఎందుకు కావటం లేదు? ఎంపీలు ఎందుకు కావటం లేదు? నా మాదిగలు డాక్టర్లు ఎందుకు కావటం లేదు? ప్రొఫెసర్లు ఎందుకు కావటం లేదు? టీచర్లు ఎందుకు కావటం లేదని ఒక ప్రశ్న ఆయన ముప్పై ఏళ్ల కిందట వేసుకున్నాడు. ఎందుకంటే మాదిగలు ఈ రాష్ట్రంలో అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళు. మాదిగలు అట్టడుగున జీవిస్తూ సంపదకి దూరమయ్యారు, రాజ్యాధికారానికి దూరమయ్యారు, విద్యకు దూరమయ్యారు, ఉద్యోగాలకి దూరమయ్యారు, చిట్ట చివరికి రాజ్యం ఏలే ఆయుధానికి కూడా దూరమయ్యారు. ఇట్లా దూరమైన ప్రజల్ని ఒక చోటికి చేర్చాలని ఆలోచన మొదలుపెట్టాడు. వీళ్ళందరూ కూడా చెప్పులు కొట్టుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ చదువులకి దూరమయ్యారు. చదువులు వాళ్ళ దగ్గరికి రాలేకపోయాయి. కనుక సామాజిక న్యాయం అంటే భారతదేశంలో అంబేద్కర్ కోరుకున్న సామాజిక న్యాయం అందరికీ దక్కాలని ఒక ఆలోచన మొదలుపెట్టాడు. ఆ ఆలోచన మొదలుపెట్టి ఆనాడు మాదిగ దండోర అనే ఉద్యమాన్ని ప్రారంభం చేశాడు. మాదిగ దండోర ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నడూ కూడా మాదిగలు ఎవరిని నోరు తెరిచి గట్టిగా అడిగిన రోజు లేదు. చెప్పులు కొట్టుకుంటూ, డప్పులు కొట్టుకుంటూ జీవించిన మాదిగలు గట్టిగా ఎవరిని ఏమీ అడగలే. కానీ మొట్టమొదటిసారి మందకృష్ణన్న నాయకత్వంలో మాదిగలు ఉదయిస్తున్న సూర్యునిపై చిర్రా చిటికెన పుల్ల తీసుకొని దరువేసి దండోర వేస్తూ హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్ నగరాన్ని ముట్టడించారు. ఎందుకోసం ముట్టడించారంటే భారతదేశంలో రాజ్యాంగం అమల్లోనికి వచ్చి అప్పటికే ఆనాటికి ముప్పై ఏళ్ల కిందట అంటే నలభై ఏళ్ళు గడిచింది. రాజ్యాంగం అమల్లోనికి వచ్చి నలభై ఏళ్ళు గడిస్తే ఈ నలభై ఏళ్ల కాలంలో, నలభై నలభై ఐదేళ్ల కాలంలో మాకు మాదిగలకి ఉద్యోగాలు ఎందుకు రాలేదు? ఎమ్మెల్యేలు మా వాళ్ళు ఎందుకు రా ఎందుకు కాలేదు? ఎంపీలు ఎందుకు కాలేదు? సామాజిక న్యాయం అంటే అంబేద్కర్ కోరుకున్నాడు. ఎవరు ఈ దేశంలో ఎంత జనాభా ఉన్నారో వారికి అంత జనాభా ప్రకారం రిజర్వేషన్ అందాలని అంబేద్కర్ కోరుకున్నారు. ఎవరు కూడా వాళ్ళు మాలలైనా, మాదిగలైనా, సింధులైనా, మాస్టర్లైనా, డక్కలైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా సరే వాళ్ళ కులానికి ఎక్కువగా ఒక్క శాతం కూడా రిజర్వేషన్ తీసుకోవడానికి వీల్లేదని అంబేద్కర్ ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు కాలంలో రాజ్యాంగం రాస్తున్న రోజుల్లోనే అంబేద్కర్ ఈ దేశానికి చెప్పాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న మందకృష్ణన్న ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలు యాభై లక్షల మంది. ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై దండోర ఉద్యమం మొదలైనప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడో తారీఖు నాడు దండోర ఉద్యమం మొదలైనప్పుడు మనం యాభై లక్షలు ఈ రాష్ట్రంలో యాభై లక్షల జనాభా అంటే ముప్పై ఏళ్ల కిందట మన జనాభా యాభై లక్షలు. యాభై లక్షల జనాభా ఉన్న మేము అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారం మాకెందుకు సామాజిక న్యాయం జరగటం లేదని ఆయన ప్రశ్న వేసి లక్షలాది మంది ప్రజలని ఈ హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చాడు. హైదరాబాద్ నగరానికి వచ్చిన ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి, గుంటూరు నుంచి, నెల్లూరు నుంచి, తూర్పు గోదావరి నుంచి, మహబూబ్నగర్ నుంచి, ఆదిలాబాద్ నుంచి లక్షల మంది హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్కు చేరుకున్న మాదిగలు తమ ఆకాంక్షని, తమ పోరాటాన్ని ఈ ప్రభుత్వం ముందు పెట్టినప్పుడు ఈ ప్రభుత్వం వినలేదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మాట వినకపోతే నిజాం కాలేజ్ గ్రౌండ్లో సభ జరుగుతూ ఉన్నది. సభ జరుగుతూ ఉన్నప్పుడు మందకృష్ణ ఒక మాట చెప్పాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రిమండలి, శాసనసభ దిగి రావాలంటే, వాళ్ళు మన కోరిక నెరవేర్చాలంటే, సామాజిక న్యాయం దక్కాలంటే ఈ నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఉన్న లక్ష మంది మాదిగలు ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళొద్దు, ప్రభుత్వం మనకు హామీ ఇచ్చే వరకు ఇక్కడనే కూర్చోండి అని చెప్తే ఒక్క మాటతో లక్ష మంది ప్రజలు అక్కడనే కూర్చుండిపోయారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగిన సంఘటన. తొంభై ఏడులో ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వానికి అర్థమైంది, మందకృష్ణన్న ఒక ఉద్యమాన్ని తీసుకుంటే, ఒక పోరాటాన్ని తీసుకుంటే ఆ పోరాటాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాడు తన లక్ష్యాన్ని సాధించడం కోసం అనే విషయం ఆనాటి ప్రభుత్వానికి అర్థమైంది. అర్థమైన తర్వాత వర్గీకరణ సాధించారు. రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చట్టం వచ్చింది. వర్గీకరణ వచ్చిన తర్వాత ఎన్నడూ కూడా బడి ముఖం చూడనటువంటి రెల్లి అనే ఒక కులం ఉంటుంది. ఈ రెల్లి అనే కులం విశాఖపట్నంలో ఉంటారు.
వీళ్ళు నెల్లూరులో ఉంటారు, మీ అందరికీ తెలుసు. డక్కలి వాళ్ళు ఉంటారు, సింధు వాళ్ళు ఉంటారు, బుడగ జంగాల వాళ్ళు ఉంటారు, బైండ్ల వాళ్ళు ఉంటారు. వీళ్ళెన్నడూ కూడా బడి ముఖం చూసి ఎరగరు. బడి ముఖం చూసి ఎరగనటువంటి వాళ్ళందరికీ వర్గీకరణ కాగానే వీళ్ళు డాక్టర్లు అయ్యారు, వీళ్ళు ఇంజనీర్లు అయ్యారు, వీళ్ళు టీచర్లు అయ్యారు. అంటే వర్గీకరణ జరిగితే ఎవరికి లాభం? మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, మాలల్లో ఉన్న ఉపకులాలకి వర్గీకరణ వలన లాభం జరుగుతుందనే విషయం ఆనాడు మనందరికీ అర్థమైంది. రెండు వేల సంవత్సరంలో చట్టం వచ్చింది. కానీ ఒక నాలుగు సంవత్సరాల్లో చట్టాన్ని కొట్టేశారు. చట్టం అయిపోయింది. చట్టాన్ని కొట్టేసిన తర్వాత మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మొత్తం కాలంలో వర్గీకరణ కోసం ఎక్కని మెట్టు లేదు, దిగని గడప లేదు. ఇంటింటికి వెళ్ళాడు, అందరినీ కలుసుకున్నాడు, అందరితో మాట్లాడాడు. ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు పోరాటం నడిపాడు. సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటో తారీఖు నాడు తీర్పు వచ్చింది. ఇవాళకి ఐదు నెలలు గడిచింది, కానీ ఇంకా తీర్పు అమలు కాలేదు. ఆ తీర్పు అమలు కావాలంటే మన ఇంటిలో మన గోడకి వేలాడుతున్న డప్పు అది లక్ష డప్పుగా మారి ఆ డప్పును సంకరేసుకొని ఇవాళ హైదరాబాద్ నగరాన్ని, నెక్లెస్ రోడ్డును, సెక్రటరేట్ను, అసెంబ్లీని మొత్తం దిగ్బంధం చేయవలసిన అవసరం మన చేతుల్లో ఉన్నది. దిగ్బంధం చేయకపోతే, పోరాటం చేయకపోతే ఏది మన దగ్గరికి రాదు కనుక పోరాటం నమ్ముకున్న వాళ్ళం పోరాటంతోనే విజయం సాధిస్తాం. ఆనాడు పోరాడే మనకన్నా ముందు తరాలు విజయం సాధించి పెట్టారు. మళ్ళీ తిరిగి మనం ఇవాళ పోరాటం చేయవలసిన అవసరం మన ముందుకొచ్చింది. ఒక గొంతు పాట పాడుతుంది, వంద గొంతులు పాట పాడుతాయి, వెయ్యి గొంతులు పాట పాడుతాయి, లక్ష గొంతులు పాటలు పాడుతాయి. అదేవిధంగా లక్ష డప్పులు కేవలం లక్ష డప్పులు మాత్రమే కాదు, అవి రెండు లక్షల డప్పులు, అవి మూడు లక్షల డప్పులుగా మారాలంటే తప్పనిసరిగా ఈ నాచారం ప్రాంతంలో, ఉప్పల ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఇంటిలో ఉన్న డప్పును తీసుకొని బయలుదేరండి. ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు ఈ డప్పు అనేది మనం కొట్టిన డప్పు. ఇన్నాళ్ళు ఎవరెవరి కోసమో డప్పు కొట్టాం, ఎవరి పెళ్లికో డప్పు కొట్టాం, ఎవరి చావుకో డప్పు కొట్టాం, ఎవరి జాతర అయితే డప్పు కొట్టాం, ఎవరి దేవుళ్ళకో డప్పులు కొట్టాం. ఈ డప్పులను ఇప్పుడు మొట్టమొదటిసారి మన కోసం మనమే డప్పులు కొట్టుకోవాలి. అందరి కోసం, సమాజం కోసం కొట్టిన డప్పులని తిరిగి వాళ్ళ మన కోసం కొట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. మన డప్పు మన కోసం మోగితే రేపు మీ ఇంట్లలో చదువుకుంటున్న మీ పిల్లలందరూ వర్గీకరణ పదిహేను శాతం sc reservation వర్గీకరణ జరిగితే ఈ రాష్ట్రంలో మాదిగల జనాభా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం మాదిగల జనాభా ముప్పై లక్షల వరకు ఉన్నది. ముప్పై లక్షల వరకు ఉన్న మాదిగల జనాభా ప్రకారం ఈ రాష్ట్రంలో పదిహేను శాతం రిజర్వేషన్లో పది శాతం రిజర్వేషన్ మాదిగలకి దక్కాలి.
పది శాతం రిజర్వేషన్ మాదిగలకి దక్క దక్కినప్పుడు చదువుకుంటున్న మీ పిల్లలందరూ రేపు భవిష్యత్తులో ఉద్యోగాల్లోకి వస్తారు, మంచి చదువులు చదువుకుంటారు, మంచి భవిష్యత్తు దొరుకుతుంది. అందుకోసమే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు పోరాటంలోకి రావాలి. మీ ముందు నిలబడి మాట్లాడుతున్నా, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగటం మూలంగా రెండు వేల సంవత్సరంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరిగితే రెండు వేల నాలుగులో వర్గీకరణ ప్రకారం ఉద్యోగం పొందినటువంటి వాడిగా మీ ముందు మాట్లాడుతున్నా నేను. కనుక నేను ఆ వర్గీకరణ ఫలితాన్ని అనుభవిస్తున్నా ప్రొఫెసర్ నయ్యా. రేపు మీ పిల్లలు అనుభవించడం కోసం నేను మాట్లాడుతున్నా, రాస్తున్నా. రేపు మీరు మీ భవిష్యత్తు తరాల కోసం పోరాటానికి సిద్ధం కావాలి. ప్రభుత్వాలు అంత ఈజీగా వర్గీకరణ చేయకపోవచ్చు, మనకు న్యాయం చేయకపోవచ్చు, మనకు రావాల్సిన వాట మనకు ఇవ్వకపోవచ్చు. మన వాట మనకు రావాలంటే రేపు నాలుగో తారీఖు నాడో ఐదో తారీఖు నాడో అసెంబ్లీ పెడతామని అంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి నాచారంలో జరుగుతున్న సభా వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీలో మాట ఇచ్చారు, ఎస్సీలకి రిజర్వేషన్ వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చారు, మాదిగలకి న్యాయం చేస్తానని మాట ఇచ్చారు. మీరు మహబూబ్నగర్ సభలో మహబూబ్నగర్ జిల్లా మొత్తం మాదిగొల్ల జిల్లా కొట్టండి డప్పులు అని మీరు మాట్లాడారు. అదేవిధంగా మొన్నటి సభలో కూడా, రెండు రోజుల కింద జరిగిన సభలో కూడా వర్గీకరణ బిల్లును రేపు అసెంబ్లీలో పెట్టబోతున్న చర్చకు రమ్మని కేసీఆర్ గారిని ఆహ్వానించారు. మూడు సందర్భాల్లో మీరు ఇటీవలి కాలంలో మాట్లాడారు. ఇది మాత్రమే కాకుండా మీరు గత ఇరవై సంవత్సరాలుగా వర్గీకరణ గురించి మాట్లాడుతున్నారు. ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్న రోజుల్లో, ఎంపీగా ఉన్న రోజుల్లో మాదిగల వల్లనే నేను అధికారంలోకి వచ్చాను, మాదిగల వల్లనే నేను ఎంపీటీసీ అయ్యాను, జడ్పీటీసీ అయ్యాను, ఎమ్మెల్సీ అయ్యాను, మాదిగల వలన నేను ముఖ్యమంత్రి అయ్యాను అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిన మాటకి మీరు కట్టుబడి ఉండండి. రేపు ఐదో తారీఖు నాడు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టండి. ఏడో తారీఖు నాడు మా సభ జరుగుతున్నది, లక్షలాది డప్పులు వస్తాయి. ఆ లక్షలాది డప్పుల్లో నీకు కూడా ముఖ్యమంత్రిగా నీకు కూడా మేము ఒక తోలు డప్పిస్తాం. ఆ తోలు డప్పు సంకరేసుకొని మీరు ట్యాంకు బండి మీదకి రాండి, అంబేద్కర్ ముందు నిలబడి డప్పు కొట్టండి, డప్పు కొట్టి వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చానని మీరు ఈ ప్రపంచానికి చెప్పండి. చెప్పే విధంగా మన పోరాటం ఉండాలి. ఇంతమంది ఇక్కడ ఈ నాచారంలో ఇన్ని వందల వేల మంది మీరు కదిలొచ్చారు, రోడ్డును మొత్తం దిగ్బంధం చేశారు. అక్కడి నుంచి ఇక్కడి వరకు రావడానికి అంత సమయం పట్టింది. ఈ చైతన్యాన్ని తోసుకుంటూ రావచ్చిన చైతన్యాన్ని మీ మిమ్మల్ని మీరు తోసుకుంటూ వచ్చిన చైతన్యాన్ని రేపు ఎవరిని తోసేయాలి? అధికారం మీద ఉన్న వాళ్ళు మనకి న్యాయం చేయకపోతే అధికారం నుంచి తోసివేసే రోజు వస్తుందని వాళ్ళకి హెచ్చరించడానికి మీరు సిద్ధం కావాలని ఈ సభ పెట్టి ఇంత పద్ధతి ప్రకారం సభ నిర్వహిస్తున్న తమ్ముడు హరిబాబు కానీ ఆయన మిత్రబృందం కానీ మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై భీమ్, జై మాదిగా.